హైదరాబాద్ చైర్మన్ శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మేనేజింగ్ ట్రస్టీ శ్రీ సేతు బాలకృష్ణ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాం.
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ బ్రహ్మర్షి పత్రీజీ లక్ష్యం ఈ భూమి మీద ఏడుపు లేకుండా చేయడం. ఏ జీవి ఏడవకూడదు. ఆ లక్ష్యమే మనందరం జీవితాలు బాగా ఉండాలి అంటే మనతో ఉన్న జీవుల్ని కూడా బాగా చూసుకోవాలి. ఏ జీవి ఏడవకుండా ఉన్న రోజున మానవ జీవితాలు బాగుంటాయి. ఇంత నాగరికలం అయిన తర్వాత కూడా ఇంకా జీవుల పట్ల కరుణ లేకుండా వాటిని మనం వేధించుకు తినడం, చంపుకు తినడం అనేది అత్యంత అనాగరికం. ఈ విషయంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ, పిరమిడ్ మాస్టర్లు విశేషంగా ప్రపంచమంతా కూడా అందరిలో ఆ చైతన్యాన్ని కలిగిస్తా ఉన్న క్రమంలో నాది తూర్పుగోదావరి జిల్లా కల్వచర్ల అనే ఒక గ్రామం. పూర్వపు ఉమ్మడి ఇంట్లో ఉన్నప్పుడు నేను ఈ మూమెంట్లోకి వచ్చినప్పుడు శాకాహారిగా మారాను. అందరూ ఉమ్మడి హౌస్ కాబట్టి వేరే వేరే చిన్న తాతయ్యలు వాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళు మాంసాలు ఆ స్మెల్ చాలా కష్టంగా ఉండేది. అప్పుడు ఒక శాకాహార గ్రామం ఉండాలి, మన వాళ్ళందరూ శాకాహారులందరూ ఒక చోట ఉండాలి అని రాజమండ్రి దగ్గర ఒక ధ్యాన జగత్తి పరిశుద్ధ శాకాహార ధ్యాన గ్రామాన్ని, ఒక గ్రామాన్ని మనం మొట్టమొదటి శాకాహార గ్రామాన్ని తయారు చేసుకున్నాం రెండు వేల పదిలో. తాడేపల్లిగూడెం సీనియర్ పిరమిడ్ మాస్టర్ త్రిమూర్తులు గారి వారి యొక్క పొలంలో, ఆ పొలంలో అది కట్టాం ఒక పద్నాలుగు ఎకరాల్లో. అది మా కలవచర్ల గ్రామంలో ఉంది కాబట్టి. అది జరుగుతున్న సమయంలో ఒక మిత్రుడు ఈ ప్రకృతి వ్యాలీ, ఈ ల్యాండ్ గురించి చెప్పి చెప్తే పత్రిజీ అన్నారు, నాకు అక్కడ వేల పిరమిడ్లు కావాలి అన్నారు. వేల పిరమిడ్లు కావాలి, నువ్వు వెళ్ళి అక్కడ చూడు అంటే ఆ ల్యాండ్ అని చూసిన తర్వాత అన్ని కావాలి అంటే ఎక్కువ ల్యాండ్ కావాలి కాబట్టి దానికి ప్రయత్నం చేసి ఒక ఆరుగురం కలిసి దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఎన్నో ఉంటాయి. ఏదైనా ఒక ఒక శిఖరం ఏర్పడాలి అంటే ముందు లోయలు ఉంటాయి, ఎన్నో సమస్యలు పరీక్షలు వస్తాయి. రెండు వేల పంతొమ్మిదిలో పత్రిజీ ఈ నేను ఎప్పుడు ఏదో ఈ ప్రకృతి వ్యాలీకి ఏం చేయలేకపోతున్నాననే ఒక బాధ ఉంది నాయన, now I'm very happy అన్నారు. ఏంటో అర్థం కాలే. అప్పుడు చెప్పారు, ఇక్కడ ప్రతి సంవత్సరము ఒక మహాకరుణ ధ్యాన మహాచక్రం పది రోజుల పాటు జరగాలి, ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుంది, పది ధ్యాన మహాచక్రాలు చేయాలన్నారు. అలాగే విదేశాల నుంచి ప్రకృతి వ్యాలీ చూడడం కోసం భారతదేశం వస్తారు, అలా తయారవుతుంది ఇది. నేను హ్యాపీగా ఉండడం నీకు ఇష్టమైతే నువ్వు ఇక్కడే ఉండు అన్నారు. వారి మాట ప్రకారం నేను ఇంచుమించు రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేను అక్కడే ఉంటున్నాను. ఈరోజు మీ అందరికీ విజ్ఞప్తి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, ఎంతో పనులు జరుగుతున్నాయి. అన్ని చోట్లకి అవకాశం ఉన్నవారు వెళ్ళాలి, ఎనర్జీ కావాలి, అందరి యొక్క మాట సహాయం. పొద్దుట భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టుగా మనం చేయవలసింది ఏం చేయాలో అది చేయాలి, అవతల వాళ్ళు ఏం చేయాలో కాదు, మనం ఏం చేయాలో అది చేయాలి. మనం మాట ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. విమర్శించడానికి పెద్ద జ్ఞానం అక్కర్లేదు. ఇక్కడ ఇది బాగోలేదు అది బాగోలేదు అని చెప్పడానికి ఏమీ అక్కర్లే, కానీ చేయడానికి చాలా కావాలి. అలా చేస్తున్న వాళ్ళని ప్రోత్సహించే మాట కావాలి. మనందరం సంఘటితంగా ఎక్కడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి సంబంధించిన ప్రోగ్రామ్స్ జరుగుతున్నా మన బాధ్యత, మన పాత్ర అక్కడ ఉండేలాగా అందరూ చేయాలి. రేపు ఫిబ్రవరి రెండు నుంచి పదకొండు వరకు జరిగే ఆ మహాకరుణ ధ్యాన మహాచక్రానికి ఆయన లక్ష మంది కావాలని అనేవారు. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నా. సుమారు పది పదిహేను వేల మంది వస్తారు. ముఖ్యంగా ట్రైబ్స్, ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే ఆ ప్రాంతంలో చాలా పేదవాళ్ళు. మా ప్రకృతి వ్యాలీ పరిసరాల్లో ఒక ఏడెనిమిది గ్రామాలు నాకు బాగా సన్నిహితంగా ఉంటారు. చిన్న చిన్న తండాలు, వాళ్ళు ఆడమగ త్రాగుతారు. ఉదయమే ఆరు గంటలకే తాగేస్తారు. ఎప్పుడు సెలబ్రేషన్లో ఉంటారు, కానీ తాగుడు, పాపం వాళ్ళకి తిండి ఉండదు, ఏమి తినరు. ఆ తల్లి తండ్రి తాగితే పిల్లలకి ఏం పెడతారు? ముందు నేను మనం పిల్లలకి స్టార్ట్ చేస్తాం, వాళ్ళకి రోజు అన్నదానం చేయడం. మూడు పూట్ల మన దగ్గర ఉంటారు. వాళ్ళకి కావాల్సిన బట్టలు అన్నీ మనం చూస్తూ ఉంటాం. మన వాళ్ళు వచ్చిన వాళ్ళు చూసి శేషు గారు ఎన్నోసార్లు బట్టలు పంపించారు. ఎంతోమంది వాళ్ళకి కావాల్సిన బట్టలు అవి ఇస్తూ ఉంటారు, నిత్యం భోంచేస్తూ ఉంటారు. పత్రిజీ అన్నారు, నాయనా వీళ్ళకి ధ్యానం గేనా అక్కర్లేదు, ముందు వాళ్ళకి మన ఆహారం వెళ్ళాలి. వాళ్ళ ఆహారం మన ఆహారం తీసుకుంటే అప్పుడు వాళ్ళకి మన వాళ్ళ హార్ట్ ఓపెన్ అవుతుంది, తర్వాత మన జ్ఞానాన్ని తీసుకోగలుగుతారు అన్నారు. అలా జరుగుతుంది. ఆశ్చర్యం ఏంటంటే ప్రతి ధ్యాన మహాచక్రంలో కొంతమంది వచ్చి మేము శాకాహారులుగా ఉంటామని స్టేజ్ మీద ప్రకటిస్తారు. చాలామంది ఆ పిల్లలు ఆ అలవాట్లకి దూరమై శాకాహారులుగా మారడం చాలా గొప్ప అద్భుతం. మనందరూ మీ అందరూ దేశ విదేశాల నుంచి ఎంతోమంది పాల్గొంటే అది చూసి ఆ గిరిజన ప్రాంతాల్లో ఎంతో మార్పు వస్తుంది. ప్రతి సంవత్సరం ఈ రోజుల కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అనేక రుచికరమైన వంటలు వాళ్ళు ఎప్పుడూ అవన్నీ తినరు కదా, ఎంతో ఇష్టంగా వాళ్ళు వచ్చి ఆ ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మీరందరూ కూడా ఆ మహాకరుణ ధ్యాన మహాచక్రానికి రావాలని మీ అందరినీ ఆహ్వానిస్తా. ముఖ్యంగా హైదరాబాద్ ట్రస్ట్ విజయభాస్కర్ రెడ్డి గారు ట్రస్ట్ మెంబర్స్ ఆ ప్రోగ్రాంకి కావాల్సిన సహకారం కూడా వారు అందిస్తానని అన్నారు. వారు అందించాలని నేను కోరుకుంటా. భాస్కర్ రెడ్డి గారిని వారి పూర్తి సహకారం కావాలని నేను కోరతా.